కావాలి, ధర్మం కావాలి. అది పేరే ముఖ్యం కాదు, బ్యానరు ఓనరు అది ముఖ్యం కాదు, పని ముఖ్యం. నా నాన్న
నమస్తే, మెట్రో మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నేడు మనతో పాటు రామానుజం రామ Radha Manohar Das గారు మనతో పాటుగా ఉన్నారు.
అయ్యో ఇది అయిపోయింది.
వారిని అడిగి వరంగల్లో ఏ విధంగా ఉంది భక్తుల స్పందన, హిందూ స్పందన, వారు ఏం సందేశం వరంగల్ జిల్లా వాసులకు ఇవ్వాలనుకుంటున్నారో దయచేసి వారి మాటల్లో తెలుసుకుందాం.
హరే కృష్ణ. మెట్రో, దీని పేరు మెట్రో ఉదయం.
మెట్రో ఉదయం.
చాలా సంతోషం అండి. వారు వచ్చి గంటన్నర అయింటుంది, రెండు గంటలు కాబట్టి వారు కూడా ధర్మనిష్ట కలిగిన వారు కాబట్టి. ఏం పేరు వెంకటేష్ గారు. సో నిన్న మేము వెళ్ళింది ములుగు, ఆయన ఐడియా వలన వచ్చింది ఇక్కడ వెలుగు. సో మెట్రో వలన తొలగాలి వరంగల్లో ఉండే హిందువులకి అజ్ఞానం. సో అందువలన మనం అందరం ఇక్కడ హిందూ బంధువులంతా కలవడం చాలా ఆనందదాయకం. ఇది మా షెడ్యూల్లో లేకపోయినా మా రాజ్ కుమార్ ఎలా లాక్కొచ్చాడు. మా బంగారం మా గోల్డ్ వెంకట గారి ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు, ఆతిథ్యం ఇచ్చారు. సో హిందూ బంధువులంతా ఇంత చక్కగా కొద్ది సమయపు సందేశంతోనే అందరూ ఇక్కడికి వచ్చారు, విన్నారు, ఉన్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. మనం రాబోయే రోజుల్లో చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు మనకి ఈ ఎడారి మతాల నుంచి పొంచి ఉన్నాయి. కాబట్టి హిందువులారా, సెక్యులరిజం అనే సెక్యులరిజం అనేటువంటి భ్రమల్లోంచి బయటికి రండి. హిందూ హిందువుగా బలంగా, దృఢంగా, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా హిందూ బలంగా ఉంటే మాత్రమే మనం ఉంటాము, మన ధర్మం ఉంటుంది అనేదే నా ప్రధానమైనటువంటి సందేశం. ఇది హిందువులు గుర్తుపెట్టుకోండి. వరంగల్ హిందువులారా, తెలంగాణ హిందువులారా, ఆంధ్ర హిందువులారా, భారత్లో ఉండే హిందువులారా, ప్రపంచ హిందువులారా, అందరూ ఇది గుర్తుపెట్టుకోండి. అందరూ ఒకసారి చెప్పండి, ప్రపంచ హిందువులారా అనగానే ఏకం కండి అనండి. ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా. వాడు ఇదివరకు ఎప్పుడో పిచ్చి సందేశం వాడు ఇచ్చేవాడు, ప్రపంచ కార్మికులారా ఏకం కండి. అది జరగదు, ఇది జరగాలి. నానా భారత్ మాతాకి ధన్యవాదాలు, ధన్యవాదాలు. అమ్మ అమ్మ పర్లేదమ్మా, అమ్మ అమ్మ వారికి తెలుసు. అందుకే అంతసేపు ఉన్నాడు. లేకపోతేనా ఈ పాటికి ఎప్పుడో ఎప్పుడు ఎప్పుడు అనగా వచ్చాడు పాపం. నానా ఏం చెప్పాలి? ఆ గోవధ జరగడానికి కారణం ముస్లిమ్స్ కాదండి, హిందువులే. ఆ ఎంత మాట అన్నారు అంటావేమో. భీష్ముడు చెప్తాడు, if you want peace then ready for fight. Lakshmanacharya గారు, మీరు మీ భార్యామణి గారికి బరువు తగ్గించండి, మీరు వచ్చింది ఆ పని పూర్తి చేసేయండి. పాప ఆవిడ అలా పట్టుకునే ఉన్నారు. సో హిందువులు బలహీనంగా ఉండడం వల్లే గోవధ జరుగుతున్నది.
హిందువులు బలహీనంగా ఉండడమే దోషము. కాబట్టి హిందువులు బలంగా ఉండాలి. గోవధ చేస్తే వాడికి శరీరంలో ఒక అంగచ్ఛేదనం జరగాలి. అలా జరిగే అంత బలంగా హిందువు ఉండాలి. ఒక జింకని చంపితే శిక్ష ఉంది ఈ దేశంలో, ఓ నెమల్ని చంపితే శిక్ష ఉంది, ఆవుని చంపితే శిక్ష లేదు. ఎందుకు లేదంటే హిందువులు బలహీనులు కాబట్టి, కులం కులానికి పార్టీకి కుక్కలయ్యారు కాబట్టి ఆవు యొక్క వధ వ్యధ కొనసాగుతుంది. కాబట్టి హిందువులు బలపడాలి. ఆవు హిందువులది కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆవు అందరిది. ఆవుని చంపేవాడు, ఆవుని తినేవాడు మనిషి కాదు. కాబట్టి హ్యూమన్ రైట్స్ వ్యతిరేకం. కులానికి బలం గోమూత్రం. కాబట్టి ఆవుని చంపేవాడిని భూమి మీద నుంచి భూమి లోపలికి పంపించాలి. ఆ విధంగా ఐక్యరాజ్య సమితి చట్టం తీసుకురావాలి. భూమాతకి గోమాత గొప్ప గురువు, గొప్ప ఎరువు. కాబట్టి భూమాతను రక్షించుకోవాలంటే గోమాతను రక్షించుకోవాలి. గోమాతను రక్షించుకోవాలంటే మనుషులు ఎక్కువ మంది ఉండాలి. చాలా మంది తక్కువ మంది మనుషులు ఉన్నారు కాబట్టి గోవధ జరుగుతుంది. కాబట్టి మనం మనుషుల్ని పెంచుదాం. ఓకేనా? అర్థమైంది కదా? భారత్ మాతాకి, గోమాతాకి, వరంగల్ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అయ్యా సార్ మీరు సార్ ఆహా చూసారా? వెంకటాచల నిలయం చూసారా? వెంకటేశ్వర స్వామి వారి శాలువ ఎంత లుక్కు, ఎంత కిక్కు. అందుకే ఆయనకే మొక్కు. ఏ గొర్రెన వస్తే తొక్కు. అక్క నీ మొత్తం ప్రపంచానికి బిఓకేకే. జై శ్రీరామ్. సార్ సార్ నాన్న, ఒక్క లుక్కు, ఒక్క క్లిక్కు, నువ్వు నొక్కు. నానా నాగార్జున ఆ పండ్లు అవి తీసుకో, నా చేతులు ఫ్రీ చేయి. వెనకాల ఉండడం అదే, అక్కడ పని అయిపోతుందా? సంగీత నాకు మూడు కావాలి హిందువుల దగ్గర నుంచి, నా మూడు పాడైపోకుండా ఉండటానికి. నేను చెప్పింది మూడు తెలుగులో మూడు, తర్వాత చెప్పింది ఇంగ్లీష్ మూడు. అదే నా మూడు ఏమిటంటే, ఒకటి సమయదానం, సమయాన్ని ఇవ్వండి. మీరు నాతో ఉండి సమయం ఇవ్వచ్చు, ఉండకుండా కూడా సమయం ఇవ్వచ్చు. ఏదైనా పని చెప్తే చేయడం, మీరు అక్కడే ఉండి కూడా. అలాగే రెండోది వస్తుదానం.
ఇప్పుడు నేను మీకు పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు, మాలలు ఏవో ఇచ్చాను, ఎలా వస్తాయి కదా, అవి వచ్చేలా చేయండి. అలాగే మూడోది మేధోదానం. గురించి ఇలా చేద్దామా, ఇలా చేద్దామా, ఈ మూడు ఉంటే మన ధర్మం నిలబడుతుంది. ఏం చేయగలరో అది చేయండి, అన్నీ చేయగలిగితే అన్నీ చేయండి. మీకు ఒక విశేషమైన ప్రసాదం ఇస్తాను. ఈ లోపల ఫోటోలు కూడా ఒకటి చేయండి, ఓకేనా? జై శ్రీరామ్. ఇప్పుడు మా శంకర్ గారు ఈ ఈ ఒక్క చాలా ముఖ్యమైనది, ఇది చాలా ముఖ్యమైన దాని విషయం.
చాలా ముఖ్యమైనది.
ఆల్రెడీ నేను వీడియోలో మాట్లాడాను, కానీ ఇది ప్రపంచానికి అవసరం. చాలా గొప్ప కాన్సెప్ట్ ఇది,
అందరు లైన్ రండమ్మా మేడం.
ఇది చాలా గొప్ప కాన్సెప్ట్. వారు చాలా ఓపికగా చేస్తున్నారు. చాలా మంది బ్లడ్ లేక హఠాత్తుగా మరణిస్తుంటారు. అటువంటి జరగకుండా ఉండడానికి చాలా గొప్ప కాన్సెప్ట్. మనం ఖచ్చితంగా వారికి వారి మాట వినాలి. మనం మీరు కొంచెం చెప్పాక నేను మాట్లాడితే బాగుంటుంది. నాకు
మీ ఇటు మిడిల్ రండి, మిడిల్ రండి. హలో హలో, ఇట్లా పట్టుకోండి సార్, ఇట్లా పట్టుకోండి సార్. అందరు ఇలా పట్టుకోండి. ఆ పోస్టర్ ఒకటి
దాటిద్దాం,
ఇది తీసుకోండి.
గుట్టకెళ్ళాలి. భలే నా ఈ ప్రోగ్రామ్ నాది కాదు కదా, రిలాక్స్గా ఉంది. నాలుగు పడుకుని ఎందుకు లేచి
రైట్, కొద్దిగా ఇంకా రండి. హలో హలో, ఇక్కడ వరంగల్ పర్యటనలో ఉన్నటువంటి ప్రఖ్యాత ఆధ్యాత్మిక వరంగల్ వరంగల్ పర్యటనలో ఉన్నటువంటి ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువులు, హిందుత్వాన్ని తన భుజం మీద భుజస్కంధాలతో భారతదేశ వ్యాప్తంగా హిందుత్వాన్ని, హిందుత్వం యొక్క ధర్మాన్ని
నా వినండి, యా ప్లీజ్ వినండి.
మళ్ళొకసారి మా అమ్మ ఒక్క silence sir, one minute silence please.
దయచేసి అందరూ సైలెన్స్ గా ఉండాలి. ఒక్క నిమిషం అండి.
Right, okay, ఇది ఇట్లా పోస్టర్ పట్టు. సో ఇక్కడ you blood app రూపకర్త, you blood app సృష్టికర్త డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారు తీసుకొచ్చిన అద్భుత సంజీవన్ని ఈరోజు వరంగల్ పర్యటనకు ఇచ్చేసినటువంటి ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువులు శ్రీమాన్ Radha Manohar Radha Manohar Das గారి ద్వారా ఈ you blood app poster ఆవిష్కరణ చేయడము చాలా సంతోషంగా ఉంది. మా you blood app రెండు వేల ఇరవై రెండులో జూన్ పద్నాలుగో తారీఖు నాడు, అది కూడా ప్రపంచ రక్తదాతల దినోత్సవం నాడు మా డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారు భారతదేశానికి అంకితమిచ్చిన ఒక అద్భుత సంజీవన్ని ఇలాంటి ఆధ్యాత్మిక గురువులు భారతదేశ వ్యాప్తంగా శంకర్ గారు డాక్టర్ జై గారి you blood యాప్ని నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నా వంతు ప్రచారం చేస్తానని చెప్పడం. అసలు you blood app అంటే ఏమిటి? ఈ you blood యాప్ని జూన్ పద్నాలుగో తారీఖు, అది కూడా ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని you blood app సృష్టికర్త డాక్టర్ జగదీష్ బాబు ఎల్మంచిలి గారు తీసుకొచ్చిన అద్భుత సంజీవని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఏ సమయానికి ఆపద అనేది ఎలా వస్తుందో తెలియని పరిస్థితి. Man must dust because death is a compulsory guest. ఈ డెత్ మరి పుట్టుక చావు మధ్య ఈ సంధి కాలంలో సకల జీవరాశులు, ప్రతి ఒక్క మానవుడు సుఖవంతమైన ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపాలని చెప్పి అనుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అనుకోని యాక్సిడెంట్ కావచ్చు, అనా అనారోగ్య రీత్యా మనము సిక్ అయినప్పుడు కానీ, రక్తం యొక్క ఆవశ్యకత మనకు ఏర్పడినప్పుడు హాస్పిటల్లో మన కుటుంబ సభ్యులు, మన బంధువుల, లేకుంటే మన ఫాదరా, మదరా, బ్రదరా, సిస్టరా ఎవరైనా సరే హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఆ రక్తము కావాలన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి కుటుంబ సభ్యుడు రోడ్ యాక్సిడెంట్ అయింది, అతనికి ఓ నెగిటివ్ బ్లడ్ ఐదు యూనిట్లు కావాలి, క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఒకటే, ఒకటి రెడ్ క్రాస్ కావచ్చు, లేకుంటే బ్లడ్ బ్యాంక్ కావచ్చు. అక్కడ వెళ్ళినా కానీ ఓ నెగిటివ్ అనేది ఐదు యూనిట్స్ అందుబాటులో లేనప్పుడు మన ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో, బ్లడ్ బ్యాంక్ బ్లడ్ గ్రూప్లో మనము సర్క్యులేట్ చేస్తూ ఉంటాం. అక్కడ కూడా అందుబాటులో లేకుంటే, ఇక్కడ రక్తం అనేది అందుబాటులో లేక భారతదేశ వ్యాప్తంగా ప్రతినిత్యము వేలాది మంది చనిపోతూ ఉన్నారు. అలాంటి మరణాలు ఇకపై జరగొద్దని చెప్పి డాక్టర్ జై గారు తీసుకొచ్చిన అద్భుత సంజీవని. అంటే ఆపత్కాలంలో అనారోగ్యంతో బాధపడుతున్న పేషెంట్కి రక్తదాతకు మధ్య మా you blood అనేది ఒక వారధిగా పనిచేస్తూ ఉంది. ఆపత్కాల సమయంలో మీకు ఒక సంజీవనిగా భారతదేశ వ్యాప్తంగా ఫ్రీగా ఈ రక్తం అనేది అందుబాటులో ఉంటుంది. మా యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్ you blood యాప్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక గురువులు Radha Manohar Das కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా you blood app గురించి కూడా కాసేపు మాట్లాడాలని చెప్పి కోరుచున్నాం.
హరే కృష్ణ. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కట్ చేయండి. ఇంకోటి ఇంకోటి. హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి. మనకు పెద్దలు మాట చెప్పారు, శరీరం ఖలు ధర్మ సాధనం. శరీరం ఉంటేనే కదా, శరీరం ఉంటేనే ఏమన్నా చేయగలం. కాబట్టి శరీరంలో అతి ముఖ్యమైనది బ్లడ్. ఎన్ని లీటర్లు ఉండాలి? ఐదు కదా. ఈ ఐదు తగ్గిపోతే మనం మరణం అనే ఖైదులోకి వెళ్ళిపోతాం. అది ఒక్కొక్కసారి ఒక్కో కారణం జరగకుండా జరిగినప్పుడల్లా రక్తం అనివార్యం అవుతుంది. కాబట్టి మనం వాడిని వీడిని అడిగి, అంటే మేము ఫేస్ చేసాం మా నాన్నగారి విషయంలో, స్నేహితుల్ని అడిగి దాన్ని తీసుకుని అది మార్చి, అలాంటి చాలా సమస్యలు సమయానికి అందకపోవడం వలన మరణాలు సంభవిస్తాయి. కాబట్టి మీకుంటే హెడ్ సపోర్ట్ this blood. అర్థమవుతుందా? ఈ బ్లడ్ యాప్ దీని పేరు you blood అని కొడితే ఆ, మన యాప్ స్టోర్, ప్లే స్టోర్లో వస్తుంది. ఇది చేసే పని ఏమిటంటే, మనం వరంగల్లో ఉన్నాం, వరంగల్లో మనకి పలానా గ్రూప్ బ్లడ్ కావాలి, మనం అక్కడ దొరికేస్తుంది వాళ్ళ నెంబర్తో సహా. మీరు ఎక్కడో విజయవాడలో ఉన్నారు, లేదా ఇంకా అనకాపల్లిలో ఉన్నారు, ఇంకెక్కడో ఉన్నారు. అలా ఎక్కడ ఉన్నా మన గూగుల్ మ్యాప్ ఎలా పనిచేస్తుందో అలా ఈ you blood పనిచేస్తుంది. యలమంచి జగదీష్ బాబు గారు చేసినటువంటి గొప్ప సేవ ఇది. ఇది మనం ఖచ్చితంగా దీన్ని మనం డౌన్లోడ్ చేసుకుని అవసరమైనప్పుడల్లా దీన్ని మనం ప్రాపగేట్ చేసి అవసరమైన వాళ్ళకి ఆపద నుంచి రక్షించడానికి వినియోగిద్దాం. మనం ప్రతిదాన్ని ధర్మం కోసం, దేశం కోసం వాడవలసిందే. అలా ఏదో ఒక రోజు శరీరం వీడవలసిందే. ఈ వీడే లోపల వాడడం అనేది మనం బాగా చేయాలి. నేను ఇందాక చెప్పానుగా, బుర్ర వాడండి. హిందువులు చాలామందికి బుర్ర ఉంది కానీ వాడరు. అందుకే వాడకపోవడం వలన చాలా చాలా నష్టాలు జరిగి కొత్త నష్టాలు జరగకుండా ఉండటానికి you blood యాప్ని మనం సపోర్ట్ చేద్దాం, దీన్ని వినియోగించుకుందాం. ఇతరుల యొక్క ప్రాణాలని మన ప్రాణాన్ని కూడా కాపాడుకుందాం. ఉచితం, ఇందులో ఏమి డబ్బులతో పని లేదు. దీన్ని మనం ఇందులో as a donor you can join or as a receiver also. ఇందులో అన్ని అన్ని అంత find a blood donor or become register as a donor. ఏదైనా రిసీవింగ్ ఉంది, ఆ, మనం గివింగ్ ఉంది, రెండు ఉన్నాయి. సో మీరు ఏదైనా ప్లేట్లెట్స్కి అలా ఇది చాలా గొప్ప సేవ. ఈ శరీరాన్ని కాపాడుకుని మనం ధర్మాన్ని, దేశాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మామూలుగా మనం అన్నదాత సుఖీభవ అంటాం కదా, ఆ, మనం ఇప్పుడు చెప్పాల్సింది రక్తదాత, రక్తదాత, రక్తదాత. ఎవరు చెప్పుండ్రు కానీ ఇది అవసరం. అన్నం ఇప్పుడు తినకపోయినా బతుకుతాం, రక్తం లేకపోతే అప్పుడే పోతాం. కాబట్టి ఆ, వాడండి head, take your blood, download you blood. Thank you very much. Hare Krishna.